గడ్డం దేవీప్రసాద్ గారు అందించిన ఆలయం. లయం అంటే విధ్వంసం. తీవ్రమైన భూకంపం వచ్చినప్పుడో, పెద్ద ఎత్తున వరదలు, సునామీ లాంటివి ముంచెత్తినప్పుడో సంభవించేది అది. మనుషులతో పాటు వాళ్ళు నిర్మించుకున్న ఆస్తులన్నింటినీ తనలో లయం చేసుకుంటుంది ప్రకృతి. అలా నేను అనే అహంభావాన్ని లయం చేస్తూ నిర్వాణానికి సోపానాలు వేసే చోటు ఆలయం. ఇల్లు లేదా నివాసం అని అర్థం వచ్చే ఆలయ అనే సంస్కృత పదం దీనికి మూలం. దేవుడి నివాసంగా భావిస్తూ దాన్ని పవిత్రంగా చూసుకుంటాం. ఆలయం అంటే దేవాలయం ఒక్కటే కాదు, ఆరోగ్యకర సంపూర్ణ జీవనానికి దారి చూపే ప్రతి చోటు ఆలయమే. ముఖ్యంగా ప్రకృతిని వనరుల సమాహారంగానే కాకుండా దైవ స్వరూపంగా భావించారు మన పూర్వీకులు. పంచభూతాలకు దైవత్వం ఆపాదించడం వెనక మనిషి మనుగడకు దోహదపడుతున్న ప్రకృతిని కాపాడాలనే గట్టి సంకల్పం దాగి ఉంది. దేవాలయమే కాకుండా మనకి ఇంకా చాలా ఆలయాలున్నాయి. జీవాత్మకు ఆసరా కావాలంటే దేహం అవసరం. ఆ కాయం ఆరోగ్యంగా బలిష్టంగా ఉండాలంటే తగిన ఆహారం సరైన వేళలో తీసుకోవాలి. ఇంట్లో వంటగది కావచ్చు, బయట ఆహారశాల కావచ్చు, అది భోజనాలయం. తినే ఆహారాన్ని పవిత్రంగా, ఇష్టంగా, వృధా చేయకుండా తినాలి. కష్టించి ధాన్యం పండించిన రైతులను గుర్తు చేసుకొని కృతజ్ఞత తెలిపే పవిత్ర స్థలం కూడా భోజనాలయమే. విద్యా సముపార్జన జరిగే చోటు విద్యాలయం. గురువుల బోధనలు, పుస్తకాలు కలిసి మనసు అజ్ఞానంలో నుంచి బయటపడేసే ప్రదేశం అది. నాట్య విషయాలు బోధిస్తూ నాట్యంలో తర్ఫీదు ఇచ్చి నిష్ణాతులను చేసే ఆచార్యులుండే చోటు నాట్యాలయం. శారీరక మానసిక రుగ్మతలకు వైద్యం చేసి స్వస్థత చేకూర్చే ధన్వంతురులు ఉండే స్థలం వైద్యాలయం. సమాజంలో శాంతి భద్రతలను పరీక్షించేందుకు ఏర్పాటైనవి రక్షక భట నిలయాలు. వీటన్నింటి ఆరంభానికి, అనుమతులకు, పర్యవేక్షణ వగైరా అన్ని విషయాలలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రధాన భూమిక నిర్వహించే ప్రభుత్వ కార్యాలయం కూడా నిజానికి పవిత్ర స్థలమే. కానీ ప్రజోపయోగానికి ఉద్దేశించిన దాని పవిత్రతను ఎంతవరకు కాపాడుకుంటున్నాం అన్నది ప్రధాన ప్రశ్న.
కాయమే కైలాసం, పనే దైవం అని బసవేశ్వరుడన్నాడు. చేసే పనే దైవారాధన అని వివేకానందుడు బోధించాడు. దేవాలయంలో ఎంత భక్తిగా ఉంటూ పూజలు చేస్తారో అంతే నిజాయితీగా, నిబద్ధతతో కార్యాలయంలో ఉద్యోగులు పనిచేయాలి. తమ విద్యుక్త ధర్మంగా చేసిన పనికి ప్రతిఫలం వేతన రూపంలో అందుతుంది. అది కాకుండా అనుచితంగా ఫలితాలు ఆశించడం కూడని పని. ప్రలోభాలకు లొంగకుండా పనిచేయడమే కార్యాలయంలో చేసే దైవారాధన. మనసు పవిత్రంగా ఉంటే మన చెంబులోని నీరే గంగా అంటాడు సంత్ రవిదాస్. చిత్తం శివుడి మీద, భక్తి మరెక్కడో అన్నట్లుగా కాకుండా ఎక్కడ ఉంటే అక్కడి పనిని నూటికి నూరు శాతం మనసు పెట్టి విలువలకు కట్టుబడి నిజాయితీతో చేయడం మనిషి ధర్మం. అప్పుడు ప్రతి చోటు దేవాలయమే అవుతుంది. చేస్తున్న పని దైవారాధన అనిపించుకుంటుంది.